పాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గేమింగ్ ఫర్ మోర్ డీటెయిల్స్ కాంటాక్ట్ సెవెన్ జీరో నైన్ త్రీ నైన్ సిక్స్ ఫైవ్ నైన్ సిక్స్ ఫైవ్ స్పందన లే ఎన్ని రోజులలో అలా ఉంటావ్ ఎన్ని అలా ఏడుస్తూ అద్దంలో నేనేమో హ్యాపీగా మర్చిపోయాడు నీకేమైంది మర్చిపోవడానికి మర్చిపోయే పని అర్థం చేసింది ఏమంటున్నావే అంతమే ఇంపార్టెంట్ అంతమే ఇంపార్టెంట్ అని పడు ముందు నుంచి క్లారిటీగానే ఉన్నాడు అక్క నేను పిచ్చి అర్థం చేసుకోలేకపోయాను ఏమైందే ఒకరోజు నువ్వు పాప పండక్కి శ్రీశైలం పెళ్ళారు కదక్కా ఆ రోజు తన ఇంటికొచ్చాడు బాబా ఊరెళ్ళారని క్యాషువల్ గా అంటే డైరెక్ట్ గా ఇంకొచ్చేస్తావా ఈ లంగవనీలో నువ్వు ఎంత బాగున్నావు తెలుసా రోజు నిన్ను ఇలాగే చూడాలని అంత పద నేను వస్తా నీకు కాఫీ పెట్టడం వచ్చా తాగడం వచ్చు పాలు పేడ కట్ చేయడం కూడా వచ్చు పాలు వెయిట్ చేయడం కూడా తెలుసు ఓకే ఓకే టైం చాలా బాగుంది కదా పెళ్ళి ఇలాగే ఉంటుందేమో నువ్వు నేను ఒకే ఇంట్లో అందుకేనేమో పెళ్ళంటే ఇష్టం లేదంటేనే అందరూ పెళ్లి చేసుకుంటారు జస్ట్ ఆసమ్ ఫీలింగ్ ఇల్లు గట్టి కట్టడి మీ బావా మనం కూడా ఇలాగే నువ్వు నేను మనం అనుకునే ఫీలింగ్తో ఇలా పెద్ద ఇల్లు ఎన్ని ఫోటోస్ పెట్టలేను ఒక్క ఫోటో ఇక్కడ పెట్టుకుంటా కలిసి ఉండొచ్చు లైఫ్ లాంగ్ ఒక ఫ్యామిలీ లాగా నీ అలకలు నేను బుజ్జగించడాలు మన ఇద్దరం గడిపే బోల్డ్ క్షణాలు చాలా బాగుంటుంది కదా ఫీలింగ్ ఏంటోరా నీలో ప్రేమ ఎలా పొంగిపోతుందేంటి అక్కడ స్టవ్ పై పాలు పొంగిపోతాయి ఎవ్రీంగ్ ఏడు ఓకే ఇది ఒకటి చేద్దాం అతనితో నేను మాట్లాడతా కూడా తీసేసాడు వాళ్ళక నెంబర్ ఉందా అభినయ నేను స్పందన వాళ్ళ అక్కను మాట్లాడుతున్నాను కొంచెం ఇంటికి రాగలవా చాలా అర్జెంట్ స్పందన స్పందన దాన్ని చూడు అది ఎలా ఉండేది ఎలా అయిపోయిందో గుర్తుపట్టావు అసలు దాన్ని కొంచెం మీరైనా మీ తమ్ముడికి చెప్పండి నా చెల్లెను నేను ఇలా చూడలేకపోతున్నాను ఇంకేం చెప్తా దక్కా చేసేదంతా చేసి పారిపోయాడు తన కాల్ కోసం మెసేజ్ కోసం పిచ్చి దానిలో ఎదురుచూసినాడు ఇంక అయితే చాలు తనే చేసాడేమోనది ఆడ ఒక్కసారి ఆగిపోయినట్టు అనిపిస్తుంది మొబైల్లో తన ఫోటోస్ డిలీట్ చేయొచ్చు కానీ సైడ్ లో చల్ల డిలీట్ చేయాలి క్యాలెండర్లో టేట్ చూస్తే కరెక్ట్గా అయితే రోజు కలిసి అమ్మ గుర్తొస్తుంది అట్లా టైప్ చేసినప్పుడల్లా ఈ టైంకి మాట్లాడుకునే వాళ్ళని మనకు గుర్తొస్తుంది ఎంత మర్చిపోదామన్నా అంత గుర్తొస్తున్నాడు ప్లీజ్ ఒక దัท నెంబర్ ఇద్దాట అడికున్నాడు చెప్పు ఇవన్నీ మన ఇప్పుడు నేను చూసినా అంత గుర్తొస్తున్నాడు అది నా లైఫ్ స్పాయిల్ అయిపోయిందని అంత మొత్తుకుంటుంది కొంచెం కూడా పట్టించుకోవట్లేదు అసలు వింటున్నావా ఓ సారీ సారీ నీకు విషయం చెప్పాలి కానీ అది చెప్పేంత డెప్త్ ఇక్కడ నాకు ఏం అనిపించట్లేదు ముందు నా తమ్ముడి మీద నీకున్న కోపం మొత్తం అని చెప్పేసే ఇష్టం వచ్చినట్టు తిప్పేసే ఆ తర్వాత మ్యాటర్ మొత్తం చెప్పేస్తా కమ్మ తిట్టు మీ తమ్ముడు ఒక ఫ్రాడ్ చీటర్ ఓకే స్కౌండర్ అమ్మాయి జీవితాలను నాశనం స్పెన్ చేసే రాస్క్ మీ తమ్ముడే కాదు ఇంట్లో తమ్ముడు ఇక్కడికి వెళ్ళాడో తెలుసా నీకు తను వెళ్లే ముందు ఏం చెప్పాడో తెలుసా నీకు ఏం అర్థం కాని ఒకవైపు నా గర్ల్ మరోవైపు నా గోల్ రెండిట్లో ఏదో డిసైడ్ చేసుకోమంటే అలా అరే ఎంత కష్టపడ్డానక్క అయిపోయింది మెయిన్స్ అయిపోయింది ఆల్మోస్ట్ ఇంటర్వ్యూ కూడా అయిపోయింది ఇయర్ ఇయర్ జస్ట్ ట్రైనింగ్ అక్క స్పందన స్పందనేసిన వల్ల కాదక్క పెళ్ళని సాహసం లేదు ఉండిపోయిన ధైర్యం లేదు పోనీ అన్ని వదిలేసి ఇక్కడే ఉండేదైనా జాబ్ చేసుకుందాం అంటే అమ్మ ఎప్పుడూ అంటూ ఉండేదక్క నువ్వు అయ్యే రా నువ్వు అయ్యే అని అమ్మ విష ఎక్కడి నుంచి వస్తారక్క ఈ అమ్మాయిలు లైఫ్ అంటే అంతేరా రెండు బ్యాలెన్స్ చేయాలి కెరీర్ రెండు బ్యాలెన్స్ చేసి ఇంకా పుట్టలేదు అక్క చేద్దాం అనుకుంటున్నా వెళ్తున్నా తనకి చెప్పకుండా చెప్పకుండా వెళ్ళిపోవడం ఏంట్రాచ్చు కదా చెప్పెళ్తే ఉంటుందక్క ట్వంటీ ఫోర్ బై సెవెన్ మా ఫోన్స్ ఎంగేజ్లో ఉంటాయి కానీ సండే నన్ను చూడడానికి వస్తే మండే నేను తనతో పాటు వెళ్ళిపోతాను ఇలా అప్ అండ్ డౌన్లోనే సగం అయిపోతుంది ఇలా తనతో కాంటాక్ట్లో ఉంటే మీకు కాన్సన్ట్రేషన్ ఎక్కడి నుంచి వస్తుంది అందుకే తనతో టోటల్ కాంటాక్ట్ కట్ చేసుకున్నాను గొడవ పెట్టుకుని మరి గొడవ పెట్టుకుని వెళ్ళవేంటి అలా గొడవ పెట్టుకుని వెళ్తేనే గొడవ కొట్టిన ఇలా రిలేషన్షిప్ స్ట్రాంగ్గా ఉంటుంది మా అయితే గ్యాప్లో నేను గట్టిగా తిట్టుకుంటుంది కానీ ఆఫ్టర్ వన్ ఇయర్ నేనే తన దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళి ఐఏఎస్ అని చెప్తే ఆ థ్రిల్లే ను నువ్వు చెప్తుంటే బానే ఉంది కానీ తను ఎలా రిసీవ్ చేసుకుంటుందోరా ఏదన్నా జరిగితే ఏం జరగదు ఏదైనా జరిగితే ఉన్నారుగా

ले నా తోపిక లేకపోతే కళ్ళ కన్నానే నీతో ఇంకో యాభై సంవత్సరాలు ప్లాన్ చేసుకుంటే నువ్వు నేను మన పిల్లలు సడన్గా కనపడి బిన్న వయ్య వేస్తుందావు అనుకున్నానే ఎంతలోనే అంత తేషమా నీకు నేను కొంచెం దూరం వెళ్ళాను నువ్వు దూరం వెళ్ళిపోయావు మా అప్పు కూడా నన్ను ఎప్పుడేం తేడిపించలేదే స్పందన ఒక్కసారి లేదు ప్లీజ్ వాళ్ళ కావట్లేదే రోజుకునే పోతున్నానే నువ్వు లేకపోతే కలెక్టర్ ఎందుకు నువ్వే లేకపోతే వచ్చావే చాలా నీరసంగా ఉందని బూస్ తాగా మా నాన్నగారు వస్తున్నారేంటి డ్రామాలు మీ తమ్ముడికే వచ్చా నాకు కూడా వచ్చు నేను సీరియస్ అయి చచ్చిపోబోతున్నా ఎవరికైనా చెప్తే నేను చచ్చిన తొట్టుగా రమ్మనండి ఏమైంది నా గోడలకి నానా తొందరగా అంబులెన్స్ కాల్ చేయండి హలో మాటకి వదిలేసి వెళ్ళిపోతావా ఎంత టార్చర్ అనుభవించానో తెలుసా నీకు లేని ఒక్క రోజు ఎలా గడిచేదో తెలుసా గుర్తు చేసుకుంటే నరకం మాటలు గుర్తు చేసుకుంటే బాధ నువ్వు లేని ఈ క్లైమాక్స్ చూసి మరో చరిత్ర సినిమా అనుకున్నా కానీ నాకు మరో చరిత్ర సృష్టించే సినిమా అవుతుంది అనుకోలేదు సూపర్ రజా సూపర్ హే మా సూపర్ సార్ వస్తున్నారు బిహేవ్ యూర్ సార్ అమ్మాయి హస్బెండ్ మీరేనా మీరు దాని కాబోతున్నారు అంటే నేను ఇప్పుడు పెళ్లి చేసుకోవాలా అంటే పెళ్లి కాలేదా అయ్యో గట్టిగా అనుకండి ఇప్పుడు తల కొత్త కొట్టింది వెంట బయట వాళ్ళందరూ అందరూ కొడతారు మనం బయటికి వెళ్ళి మాట్లాడుకుందా ప్లీజ్